నిజంగానా?
అవును.
చలో
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అంబిక. మేము సందూరు కుమారస్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. చాలా పురాతనమైంది టెంపుల్, చూపిస్తాను.
కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి.
చాలా అంటే
సుబ్రహ్మణ్య స్వామి
అక్కడ కుమారస్వామి అదే అదే
నా తల్లి ఒకరేనమ్మా.
అది కన్నడలో ఉంది, సో తప్పుగా చదివాను.
కుమారస్వామి అంటే చిన్న పిల్లోడని కుమారస్వామి, కుమారుడు.
ఓకే ఓకే యా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చాం. చాలా పురాతనమైంది అనమాట.
ఉందాడ బాటిలో
I will show you guys. చాలా పాతగా ఉంది. అదే ఓల్డ్ is gold అంటారు కదా, ఆ టైప్లో ఉంది. ఓ ఈ కొలను చూసారా?
నువ్వు వేస్తున్నావు
ఇది మొత్తం వాటర్తో నింపితే భలే ఉంటుంది కదా. వావ్, నాకు చాలా నచ్చింది.
వేరే లెవెల్.
మెయిన్ గోపురం guys. Oh my God,
మధ్యలో వేసారు తర్వాత
ఎంత పెద్దగా చూడు. అందుకే
పావు గంట.
1000
1000
1000
years
1000
200 years
అయ్యో బాబోయ్, 1200 years అయ్యిందంట ఈ టెంపుల్ బిల్డ్ చేసి.
ఎక్కడుంది అది? ఆ board ఉంది ఇద్దాం, ఎక్కడుంది?
ఓ my గాడ్.
వాళ్ళు చెప్పారా?
యా అవును.
అటువైపు వాచ్మెన్.
బోర్డు ఉందా?
ఓ my God, ఇదే సింగిల్ రాతిని చెక్కినట్టుంది కదా.
అంటే ఒక్కొక్క స్టాచ్యూకి ఒక్కొక్క స్టోన్ అంతే.
అదే.
ఎక్కడ
గుడ్ ఆర్కిటెక్ట్.
ఎస్
దీన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తారు.
యా, మాకు దర్శనం అవ్వలేదు గైస్. మళ్ళీ 3 o'clockకి ఓపెన్ చేస్తారంట. ఇంత దూరం వచ్చింది, జస్ట్ 15 minutes late.
ఇది చూడండి అంత ఓల్డ్, అసలు శిల్పాలు చెక్కినారు. భలే ఉన్నాయి స్టాచ్యూస్. అసలు డిజైన్ చూడండి, ఆర్చ్ డిజైన్ అసలు ఎన్ని రోజులు చెక్కుంటారు.
ఎస్, ఆ డిజైన్ కేక
భలే ఉంది. పెద్ద పెద్ద కొండరాళ్ళు. ఈడ కొండ మైనింగ్ రాళ్ళతోనే కట్టినారు.
అది రీసెంట్ గానే కట్టున్నారు.
మ్యాక్సిమం.
సిమెంట్ రాళ్ళతోనే.
ఇక్కడ ఏరియాలోని మైనింగ్ జరుగుతుంది అనమాట. ఎక్కువ మైనింగే మొత్తం. అసలు రోడ్డు అంతా ఎలా ఉందంటే ఎర్రమట్టి అనమాట. దాని నుండి ఐరన్ రెడీ అవుద్దంట.
1200 years
maximum నాకు తెలిసి ఆ రాళ్ళతోనే కట్టారు.
రాళ్ళు చేయాలి.
ఆ గోపురం
సూపర్. అసలు 12 సంవత్సరాల టెంపుల్. ఓ my God, మాకు అదృష్టం లేదప్ప, అందుకనే దర్శనం అవ్వట్లేదు.
నిజంగా ఇట్లాంటి పురాతన గుళ్ళకి రావడం అదృష్టం ఉండాలి మరి. అసలు ఆ గోపురం
రౌండ్ రౌండ్గా దాంట్లో
ఈ గోపురం చూసారా,
పాదరసం అప్పట్లో దాంట్లో పోసి కట్టేవాళ్ళంట.
ప్రతిది శిల్పం ఇవంతా.
పైన గోపురానికి
పైన అది ఇట్లా పూసుగా పూర్ణ కుంభం లాగా దాంట్లో మెర్క్యూరీ పోసి కడతారు.
ఇది కొత్తగా కట్టారనుకుంటా, ఇది సిమెంట్ రాయిలా కట్టినట్టుంది.
ఎందుకు గోపురం పైన అక్కడ <laughs> ఓకే
గోపురం అంటే ఇదేనండి, చాలా మందికి తెలీదు. అంటే చాలా మంది తెలీదు,
యాక్చువల్లీ నాకు కూడా తెలియదు, తినే
అది
వీడియోస్ అయితే తెలుస్తుంది.
చెప్పింది.
ఓకే గోపురము. సో దాని పైన వచ్చేసి మనకు పూర్ణ కుంభం షేప్ లో ఉంటది అనమాట.
అటు రౌండ్ చేసి చెప్పుకుంటారా?
ఆ పూర్ణ కుంభం ఆ కలశ లోపల ఉంటాయి రౌండ్ గా. దాంట్లో అప్పట్లో వాళ్ళు ఇప్పుడు కడుతున్నారో లేదో తెలియదు కానీ అప్పట్లో అయితే పాతకాలంలో ఈ గుళ్ళు కట్టిన టైంలోకి మెర్క్యూరీ పాదరసం అంటారు కదా, సో దాన్ని పోసి కట్టేవాళ్ళంట. అది ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని సపరేట్ చేస్తుంది అనమాట, అటువైపు రాకుండా, పిడుగులు పడ్డం కానీ ఎర్త్క్వేక్స్ భూకంపాలు అలాంటివి రాకుండా ఉండడానికి కొంచెం హెల్ప్ అవుతుంది.
పిడుగులు పడకుండా అంట ఫ్రెండ్స్. పిడుగు అసలు ఇది చూడండి ఫ్రెండ్స్, వామ్మో ఏంది చెక్కడాలు ఏంది, ఈ రాళ్ళు ఏంది.
అసలు ఈ డిజైన్ చూడు, అసలు ఒక రాయిని డిజైన్ గా చెక్కారు, అదొక షేప్ లో 3D
అదే
వామ్మో, yes అవును,
picture, 3D అప్పట్లోనే 3D ఉంది చూడు.
3D షేప్లో ఉంది. అమ్మా, ఇది కూడా కొత్తది కాదు, ఇది యాక్చువల్లీ కొత్తగా కట్టారనుకున్నాను.
సో అలా చేశారనమాట.
నో, ఆరాయే, గ్రైనైట్ రాయే. ఓ my God, ఇది చాలా డిఫరెంట్గా చెక్కారు.
పిడుగులు పడకుండా మెయిన్ పిడుగులు నెగిటివ్ ఎనర్జీ రప్పించడానికే ఆ మెర్క్యూరీ పోసి కట్టేవాళ్ళంట.
మనం ఏ టెంపుల్లోని ఇలాంటి షేప్ చూడలేదు, నేనైతే ఇప్పటి వరకు చూడలేదు.
సో అలా ఇప్పుడు కడుతున్నారో లేదో తెలియదు మనకు, కానీ అప్పుడైతే అలా కట్టేవాళ్ళు ప్రజల్ని రక్షించడానికి. అందుకే మనకు ఆ పాజిటివ్నెస్ ఉంటది కాబట్టి
అప్పట్లో రాజులు ఎన్నో ఆలోచించి ఒక ఏదైనా కట్టినా కూడా ఒక పరమార్థంతో కట్టేవారు.
ఎస్,
ఒక కోట కట్టినా కానీ దానికి తగ్గ జాగ్రత్తలు.
ఏదో ఒక ఏమంటారు దాన్ని సైంటిఫిక్ రీజన్ తో కడతారు.
అవును
అది మనకి ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ అంటాము, అప్పట్లో వాళ్ళు మూఢనమ్మకాలు అని అంటారు. కానీ అవి మూఢనమ్మకాలు కాదు, మూఢనమ్మకాలు వేరే ఉంటాయి.
అవును. కానీ ఇక్కడ చూడు, ఈ మధ్యలో ఈ రాయికి వెరైటీగా ఉంది డిజైన్.
అదొక వెరైటీ డిజైన్.
మాకు పైన టెంపుల్ దర్శనం అవ్వలేదు కానీ శివుడి దర్శనం ఎస్ అయిపోయింది.
ఇక్కడ శివయ్య దర్శనం మాత్రం అయిపోయింది.
చూడండి, వినాయకుడు శివుడికి ఎదురుగా. ఇవన్నీ రాతితో చెక్కినవే, ఎక్కడ చూసినా మొత్తం. ఇవి నవగ్రహాలు అనుకుంటా,
కొన్ని నవగ్రహాలు కాదు అవి, నాగా ఏమో ఏదో అంటారే,
వెంకటేశ్వర స్వామి అనుకుంటా కదా.
ఆహా ఇది అమ్మవారి లాగా ఉంది, నాగుపాము పడగ ఉంది, స్వాములకు ఉండదు అమ్మవారికి ఉంటది.
అవునవును.
నాగదేవతలే వాళ్ళంతా. పేర్లు దాన్ని ఏదో అంటారు, మొత్తం కలిపి 9 కలిపి నవగ్రహాలు అంటారు కదా, సో అట్లా నాగదేవతలను కలిపి ఏదో పేరు చెప్తారు అట్లా.
అన్నీ బాగున్నాయి చెక్కినవి. డిసప్పాయింట్మెంట్, మాకు దర్శనం అవ్వలేదు అక్కడ. జస్ట్ 15 minutes.
ఆ వినాయకుడి బొమ్మ ఎలా ఉందంటే ఎవరో చెక్కినట్లు లేదు, అది అలాగే పుట్టినట్టు ఉంది.
వెలుస్తా వెలిసినట్టు ఉంది రాయ, చెక్కినట్లేదు అది.
ఆ రాయి అలాగే ఉన్నట్టు ఉంది. అక్కడ ఒక రాయి చూసాను, లోపల కిందకి రాలేదు కదా, వినాయకుడి విగ్రహం లాగా ఉంది కానీ అది చెక్కినట్లు లేదు, అది అలాగే రాయి పుట్టినట్టు ఉంది.
ఎస్, అదే వెలిసిన విగ్రహాలు ఉంటాయి కదా ఆ టైప్లో.
అంటే రాయి నార్మల్ స్టోన్ ఉండడం ఒక షేప్ లో ఉంటుంది కదా, అట్లా వినాయకుడి షేప్.
ఇక్కడ లింగాలు ఉన్నాయి గాయస్. చక్కగా చూపిద్దాం అనుకున్నాం, క్లోజ్ చేసి ఉంది. మీరు రావాలనుకుంటే, ఎందుకంటే ఇది ఘాటీ రోడ్ కాబట్టి అనుకుంటే మాత్రం నేను ఇప్పుడు టైమింగ్స్ చూపించాను కదా, ఆ టైమ్స్లో పక్కా రండి, దర్శనం అవుద్ది. లేకపోతే ఇక్కడికి వచ్చి వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా దూరం అనమాట ఈ ప్లేస్ అనేది. బళ్ళారి నుండి మేము 2.5 hours journey చేసాం కార్లో. ఎస్, ఓకే, అది ఉంది కదా, అది కుమారస్వామి, ఇది పార్వతీదేవి టెంపుల్ అంట. అది మొత్తం కన్నడ, ఎస్ కన్నడలో ఉంది, నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ మా హీరోకి ఈ లోకల్ కాబట్టి తనకి కన్నడ వచ్చు అనమాట. ఓ ఎస్, తను చక్కగా మాట్లాడుతుంది. అండ్ మా makeup artist, choreographer all in one మా రాధకు కూడా కొంచెం వచ్చు, పర్లేదు, తను కూడా చదువుతుంది కన్నడ లెటర్స్ అన్నీ చక్కగా. నాకే ఏం రాదు ఇక్కడ. సో ఇది భోజనశాల.
అక్కడ చూడు ఎంతెంత పెద్దవి.
ఇది భోజనశాల అనమాట. ఇవి వంటలు వండే ప్లేస్, వంటలు వండే ప్లేస్.
Self serving guys. నేను చాలా తక్కువ పెట్టుకున్నాను, ఎందుకంటే నేను ఈ రైస్ తినలేను, ప్రసాదం కాబట్టి ఏదో ప్రసాదం కళ్ళగత్తుకోవడానికి అలా కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఈ రైస్ తింటే నాకు స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది చాలా ఎక్కువ. షూట్కి వచ్చాను కదా నేను, ఇలాంటి ఇబ్బందులు పెట్టుకోకూడదు. ఇది sambar and rice. Self serving, ఇక్కడ మనమే పెట్టుకోవాలి. బయట ప్లేట్స్ ఉన్నాయి, అవి తెచ్చుకుని ఇక్కడ మనం వడ్డించుకుని తినేయడమే. ఎంతో బాగా చూపిద్దాం అనుకున్నాం. సుబ్రహ్మణ్య స్వామి, మాకు పార్వతీదేవిది సుబ్రహ్మణ్య స్వామిది దర్శనం అవ్వలేదు. మెయిన్ మెయిన్ టెంపుల్స్ అవి, శివుడిది అయ్యింది. ఇది గాయస్, ఇది 1200 సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అనమాట. యాక్చువల్లీ ఇది మొత్తం కూడా గ్రైనైట్ రాయి మైనింగ్ అది అవుతుంది చుట్టుపక్కల. సో మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి. చాలా పురాతనమైన గుడి. ఇక్కడ ఏదో స్టోరీ కూడా ఉండే ఉంటుంది, మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎవ్వరు లేరనమాట ఇక్కడ. యాక్చువల్లీ మాకు తెలిసిందైతే ఈ చుట్టుపక్కల అంటే ఇంత దూరం వచ్చినప్పుడు కొండ ఎక్కక ముందే మాకు తెలిసింది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారంట. దేనికి అని అడిగితే పెద్ద డీటెయిల్గా చెప్పలేదు. ఇక్కడ చెప్పడానికి ఎవరైనా ఉంటే చెప్పే ఉండేవారు, బట్ ఇక్కడ ఎవరు లేరు.
వీడియోలో ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, పువ్వులు కోయకూడదు, పువ్వు తెగి బేడ అనేసి ఇక్కడ బోర్డు మరి పెట్టారు. ఇక్కడ ఇంతకుముందు నేను ఒక పువ్వు చూసా, నాకు చాలా బాగా నచ్చింది అది. ఇప్పుడు అది లేదు, ఇప్పుడే తెంపారు, అది కనిపిస్తుంది.
ఎస్, తెంపినట్టు కనిపిస్తుంది.
నాకు రెడ్
బోర్డులు పెట్టినా మనుషులు మైకుల్లో చెప్పినా మనం వినం ఖచ్చితంగా. మనిషికి ఉండే బుద్ధి అది.
తెగిబారదు,
పువ్వులను కొయ్యరాదు. నాకు అర్థమైంది, నాకు కన్నడ అర్థమైంది.
ఫోటో దిగుదాం.
Yeah okay. ఈ ప్లేస్ అయితే మాత్రం సామర్లకోట భీమస్వామి టెంపుల్లోని గోపురానికి నాలుగు వైపులా కూడా ఇలాగే ఉంటుంది, సేమ్ ఇలాగే.
ప్రతి టెంపుల్స్ కి ఇలా ఉన్నాయి బోల్డ్, అంటే అప్పట్లో రాజుల కాలంలో కట్టించారు కదా.
అప్పుడు ఇలా ఉంటాయి.
ఇలా
కూర్చునే వాళ్ళు ఏమో
అరుగులు ఉంటాయి.
మేబీ.
అరుగుల్లాగా.
మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇట్లాంటిది ఒక టెంపుల్ ఉంది. సేమ్ ఇదే ఎంట్రన్స్, ఇదేలాగా అరుగులు ఉంటాయి. కానీ మరి అంత హైట్ ఉండవులే, మనం ఎక్కి కూర్చునేంత మోయినం ఉంటాయి.
మాది కూడా అంత హైట్ ఉండదు, కూర్చునేలాగే ఉంటుంది.
అప్పుడు రాజులు కోటలంతా వాళ్ళ హైట్ కదా, అందువల్ల వాళ్ళ హైట్కి తగ్గట్టు కూర్చుని కట్టుకున్నారు.
వాళ్ళ హైట్ కదా, మనం అందరం పొట్టోళ్ళమే యాక్చువల్లీ. ఎస్, పురాతన కాలం మనుషులు మనకన్నా చాలా హైట్ ఉండేవాళ్ళు, మనమే పొట్టోళ్ళమే.
పద.
తేనె పట్టు చూస్తే నాకు రీసెంట్గా నేను ఒక మూవీ
ఏది
ఎక్కడ?
చూసాను, అక్కడ ఉంది పైన.
అమ్మా చాలా పెద్దది ఉంది అది.
ఏది?
తేనె పట్టుంది గాయస్, ఇక్కడ చూపిస్తాను చూడండి, చాలా
ఇట్రా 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 కనిపిస్తుంది.
ఓ
పెద్దది యాక్చువల్లీ
తేనె పట్టుని చూస్తే నాకు ఒక మూవీ గుర్తొస్తుంది.
తేనె పట్టు. ఇదే అంత పైకి కనిపిస్తుంది కాబట్టి అలా ఉంది, లేకపోతే చాలా పెద్దగా ఉంటుంది. డిసప్పాయింట్మెంట్, దర్శనం అవ్వలేదు. కానీ ఇంత పురాతన కాలం టెంపుల్ చూడడం లక్ అనమాట అది యాక్చువల్లీ. ఇక్కడ ఈ ఒక ఊరు ఉందని, కానీ ఇలాంటి ఊరు ఇలాంటి ప్లేస్లో ఒక పురాతన కాలం 1200 సంవత్సరాల క్రితం ఉన్న కట్టిన టెంపుల్ ఉందని మాకెవరికి తెలీదు. మా హీరో గారి దయ, మేము టెంపుల్ దర్శనం చేసుకున్నాము. అండ్ ఇదైతే సినిమా షూట్కి
దేవుడి దర్శనం చేసుకోలేదండి, టెంపుల్ దర్శనమే చేసుకున్నాం.
షూట్లకి మాత్రం భలే పనికి వస్తుంది ఈ లొకేషన్ మాత్రం, కేక చాలా బాగుంది ఈ లొకేషన్.
ఏమంటారు దీన్ని?
ఇది ఏ ఊరు అన్నారు?
హొస్పేట దగ్గర వేరే ఏదో ఊరు.
ఇందాక చెప్పాను నేను వీడియోలో చెప్పాను, ఊరు పేరు మర్చిపోయాను.
కొలను.
బయట కూడా చాలా బాగుంది.
హుస్పేట దగ్గర అనమాట. దాటేసి వచ్చాం మేము యాక్చువల్లీ. హుస్పేట కదా, దాటేసాం.
హొస్పేట దాటాక ఏదో ఊరు.
ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మెన్షన్ చేస్తాను. ఆ ఊర్లోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అంటే ఈ ఏరియాలో ఖచ్చితంగా ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు పక్కా దర్శనం చేసుకునే వెళ్తారంట. అండ్ ఘాటీ రోడ్ అదే, మేము ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అలాగే దిగాలన్నమాట. బళ్ళారి వైపు వచ్చిన వాళ్ళందరూ ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, ఓకేనా?
బళ్ళారి కాదు, హొస్పేట్.
అదే బళ్ళారి నుండే కదా హోస్పేట వచ్చేది.
హొస్పేట మంత్రాలయం.
హుస్పేట్ మంత్రాలయం ఇటు సైడ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. 1200 సంవత్సరాల క్రితం టెంపుల్ అంటే.
మనం అసలు ఇది విజిట్ చేసి ఫస్ట్ మంత్రాలయం విజిట్ చేయాలి.
ఓకే,
మంత్రాలయం బస్ ఎక్కితే ఇక్కడికి వచ్చేయచ్చు డైరెక్ట్.
ఓహో, మంత్రాలయం బస్ ఎక్కితే ఇక్కడికి డైరెక్ట్ రావచ్చంట.
అంటే ఆడ మెయిన్ రోడ్లో దింపేస్తారు, ఆ నుంచి ఆటోకో నడుచుకొని రావాలి.
ఎస్, ఘాటీ రోడ్లోని ఏమన్నా వెహికల్ కట్టించుకుని రావాలి, నడిచి అయితే రాలేరు. ఎందుకంటే ఘాటీ రోడ్ అరౌండ్ 10 సర్కిల్స్ తిరిగాం మేము ఇలాగా.
అంటే ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది.
కిలోమీటర్ ఏముండదు ఒక్కొక్క సర్కిల్.
10 కిలోమీటర్లు ఉంటుంది అంటున్నా.
అవునా?
సర్కిల్స్ అంటే ఒక్కొక్క సర్కిల్ ఒక కిలోమీటర్ వేసుకున్న 10.
ఓకే, ఒక్కొక్క సర్కిల్ ఒక్కొక్క కిలోమీటర్ ఉండదు.
పెద్దదే. సరే 5.
ఇది గైస్ ఈ వ్లాగ్ ఇంతటితో ఫినిష్ చేద్దాము.
ఇప్పుడు తీసుకో నువ్వు లాగి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.
ఏంది?